అమెరికా సంయుక్త రాష్ట్రాలలో రాజకీయ చైతన్యం మెండుగా ఉన్న పెన్సిల్వేనియా రాష్ట్ర రాజధాని హారీస్ బర్గ్ నగరంలో నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో NDA కూటమి అఖండ విజయం మరియు నాలుగవసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భాన్ని పురస్కరించుకుని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మద్దతుదారులు సంబరాలు అంబరాన్నంటాయి. కార్లైల్లోని విస్పరింగ్ పైన్స్ కన్వెన్షన్ హాల్లో సుమారు 1000 మంది కార్యకర్తలు, మద్దతుదారులు, అభిమానులు, సానుభూతిపరులు మరియు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కాంక్షితులు హాజరై తమ సంతోషాన్ని పంచుకున్నారు. సమీప పెద్ద నగరాలైన పిట్స్బర్గ్, ఫిలడెల్ఫియా నుంచి అభిమానులు తరలివచ్చారు. గౌరవ అతిథిగా శ్రీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి, ఇంటర్నెట్ ద్వారా తమ అమూల్యమైన సందేశాన్ని వినిపించారు. ప్రవాసాంధ్రులు తమ మాతృభూమికి సహాయ సహకారాలు అందించవలసిందిగా పిలుపునిచ్చారు. జనసేన ఉపాధ్యక్షులు Nadendla Manohar, Macherla MLA Julakanti Brahmanandareddy, Telugu Desam general secretary Ganni Krishna తమ సందేశాలు పంపారు. హారీస్ బర్గ్ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తల సమన్వయ కమిటీ సభ్యులు తమ ఎన్నికల అనుభవాలు పంచుకున్నారు. కలిసికట్టుగా పనిచేసి ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి, లోకేష్ బాబుకి శుభాకాంక్షలు తెలియజేశారు. పండ్లతో చేసిన పలు ఆకృతులు సమావేశానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. 70 రకాల పసందైన ఆంధ్ర వంటకాలు అతిథుల్ని జన్మభూమిని తిరిగి గుర్తు చేశాయి. 4 ఏళ్ల చిన్నారి ఆలపించిన కదలిరండి తెలుగుదేశం కార్యకర్తలారా గీతం శ్రోతల్ని విశేషంగా ఆకట్టుకుంది. చివరిగా కూటమి సభ్యులు మరియు చిన్నారులు కలిసి కేకును కట్ చేసి కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు.